Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కోల్కతా కేసులో ఊహించని మలుపు తిరిగింది. ఏదైతే హత్యాచారంగా మనం పరిగణిస్తున్నామో అందులో ప్రధాన నిందితుడైనటువంటి సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ టెస్ట్లో కొంచెం పొంతన లేని సమాధానాలు చెప్పినట్టుగా తెలుస్తుంది. మనం ఇదివరకే చర్చించుకున్నట్టుగా ఈ పాలిగ్రాఫ్ టెస్ట్కి చట్టబద్ధత ఉందా లేదా అంటే, ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఏదైతే నిందితులకి ఈ టెస్ట్ని కండక్ట్ చేస్తారంటే మామూలుగా లై డిటెక్టర్ టెస్ట్ అంటూ ఉంటాం, దీంతో పాటుగా నార్కో కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ లై డిటెక్టర్ టెస్ట్లో నిందితుడు చెప్పినటువంటి సమాధానాలకి చట్టబద్ధత ఉంటుందా లేదా అనేటువంటి అంశం చర్చనీయాంశంగా కూడా మారింది. అంటే మోస్ట్ ఆఫ్ the times జనరల్గా ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఒక నిందితుడు ఏం చేస్తారంటే పోలీసుల దగ్గర తను ఒప్పుకున్నట్టుగా నటిస్తూ ఉంటాడు, ఆ నేరాన్ని తను ఒప్పుకున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. తర్వాత ఏం చేస్తారంటే తను ఏదైనా కోర్టుకు వెళ్ళినప్పుడు అక్కడ జడ్జి గారి ముందు ఒప్పుకుంటేనే అది పూర్తిగా వ్యాలిడ్గా ఉంటుంది అనేది రిపీటెడ్ అఫెండర్స్కి బాగా తెలిసినటువంటి అంశం. అంటే రిపీటెడ్గా తప్పు చేసేటువంటి నేరస్తులకి ఇది బాగా తెలుసు. పోలీసులకి చెప్పేటువంటి స్టేట్మెంట్కి ఏ రకమైన లీగల్ వ్యాలిడిటీ ఉండదు. కోర్టులో నేను ఓపెన్ కోర్టులో నా అంతటా నేనుగా నేరాన్ని ఒప్పుకుంటే మాత్రమే జడ్జి గారు పరిగణిస్తారని చెప్పేసి చాలామంది రిపీటెడ్ అఫెండర్స్కి తెలుసు. అందుకనే పోలీసుల దగ్గర ఒప్పుకున్న నటించి తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, జడ్జి గారి దగ్గరకు వచ్చేసరికి మేము చేయలా, మమ్మల్ని పోలీసులు ప్రెజర్ చేశారు ఒప్పుకోమని అని చెప్పేసి చెప్పినట్టుగా వాళ్ళు ఆ రకంగా నటిస్తుంటారు. సో ఇప్పుడు ఈ కేసులో కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేయడానికి ఏం చేస్తారంటే ముఖ్యంగా ట్రూత్ సీరం అని ఒకటి ఉంటుంది. ఈ ట్రూత్ సీరంని నిందితుడికి ఇవ్వడం వల్ల అతని బీపీ, అతని పల్స్, ఆక్సిజన్ లెవెల్స్ టెస్ట్ చేస్తూ అతని ద్వారా నిజం చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ రాయ్ కూడా అలాంటి టెస్ట్ చేయడం జరిగింది. ఇతను చెప్పినటువంటి సమాధానాలు ఏమాత్రం పొంతన లేకుండా ఉన్నాయి. అంటే అతను ముందుగా ఆ స్థలానికి వెళ్ళాడా లేదా, పాలిగ్రాఫ్ టెస్ట్లో ఇతను చెప్పినటువంటి మాటలు మద్యం సేవించడం కోసం అని చెప్పేసి తన మిత్రుడితో కలిసి తను బయటికి వెళ్ళటము, అక్కడి నుంచి తను కల్కత్తాలోని రెడ్ లైట్ ఏరియాలోకి వెళ్ళటము, అక్కడ ఆ రెడ్ లైట్ ఏరియాలో తను అటు నార్త్ కలకత్తా కానీ ఇటు వెస్ట్ కలకత్తా కానీ తను తిరిగి రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళి అక్కడ తన స్నేహితుడితో పాటు తన స్నేహితుడు లోపలికి వెళ్తే తను బయట వెయిట్ చేశా అని చెప్పడము, అక్కడ ఇతను ఇంకొక అమ్మాయిని ఏడిపించడం, ఈలోపే ఇతను ఇతని గర్ల్ ఫ్రెండ్తో కాల్లో మాట్లాడి ఆమెను కొన్ని న్యూడ్ వీడియోలు, న్యూడ్ ఫొటోస్ పంపమని చెప్పడము, ఇదంతా తతంగం జరిగిన తర్వాత ఇతను తిరిగి హాస్పిటల్కి చేరుకొని ఆ హాస్పిటల్ లోపల సెమినార్ హాల్లోకి ఎంటర్ అవుతున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ దొరికిందనేది సమాచారం. సో ఇతను కానీ ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఇతను ఏం చెప్తాడంటే, నేను వెళ్ళే సమయానికే అక్కడ నిందితురాలు హతమార్చబడి ఉంది అని చెప్పేసి ఒక రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడు అని చెప్పేసి మనకి వాళ్ళ వస్తున్న వార్తల్లో వస్తున్నటువంటి సమాచారం. మరి నిజంగానే ఇతను వెళ్ళేసరికి ఆ అమ్మాయి హతమార్చబడి ఉందా? ఒకవేళ ఇన్ కేస్ ఆ అమ్మాయి హతమార్చబడి ఉంటే కనుక ఇతను వెళ్ళిన సమయానికన్నా ముందు ఆ గదిలోకి, ఆ సెమినార్ హాల్లోకి ఎవరు ప్రవేశించారు అంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఆధారాల ప్రకారం పరిశీలించి ఆ అమ్మాయి సెమినార్ హాల్లోకి ఎప్పుడు ప్రవేశించింది, నిందితుడు రాయ్ ప్రవేశించడానికన్నా ముందే ఆ గదిలోకి ఇంకెవరన్నా ప్రవేశించారా అని చెప్పేసి అంటే సిబిఐ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తుని చేసి ఇందులో వెలికి తీయాల్సినటువంటి అంశం ఉంటుంది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇది సిబిఐ చేతికి వచ్చే సమయానికే చాలా వరకు ఎవిడెన్సెస్ మ్యానిపులేట్ అయ్యాయి, చాలా వరకు సంఘటనా స్థలంలో ఎవిడెన్సెస్ పాడు చేయబడ్డాయి, ఎవిడెన్సెస్ పూర్తి స్థాయిలో కంప్లీట్గా డెస్ట్రాయ్ చేయబడ్డాయి అని చెప్పేసి సిబిఐ వారి అభియోగం. అంటే ఇక్కడ పశ్చిమ బెంగాల్లోని పోలీస్ వ్యవస్థ ఇంత పెద్ద అఫెన్స్ జరిగిన తర్వాత కూడా, ఇంత పెద్ద నేరం వాళ్ళ రాష్ట్రంలో జరిగిన తర్వాత కూడా సంఘటనా స్థలాన్ని భద్రపరచలేకపోయారు. అంటే పూర్తి స్థాయి రక్షణ ఆ స్థలంలో కల్పించలేకపోయారు. దుండగులు కొంతమంది ఆ సంఘటనా స్థలంలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి పరిసరాలని పాడు చేయడం, చాలా రకాలుగా అంటే ఎట్టి పరిస్థితుల్లో కాలేజీ పేరు డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పి చూసుకున్నటువంటి ప్రిన్సిపల్ కూడా ఇందులో నిందితుడనే చెప్పాలి. విషయం సమాచారం, ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, ఆ రకమైన రేపుకు గురైంది, ఇబ్బంది గురైంది అని చెప్పి విషయం తెలిసిన తర్వాత కనీసం పేరెంట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకసారి సూసైడ్ అని చెప్పి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ కోసం పోలీస్ కంప్లైంట్ కూడా కనీసం లాడ్జ్ చేయకుండా ఈ అమ్మాయి పోస్ట్ మార్టం అయిపోయి క్రిమేషన్ అయిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, ఎన్నో అనుమానాలు. అంటే ఒక స్త్రీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఫాస్ట్గా రియాక్ట్ అవ్వలేని వ్యవస్థ డెవలప్ అయిందంటే మనం ఎలాంటి స్థితిలో ఉన్నాము అనేది మనం స్పష్టంగా ఆలోచించుకోవాలి. ఇవాళ ఇదే మన పిల్లల్లో ఎవరికైనా ఆడపిల్లకి కలకత్తాలో ఏఐఎంలోనో ఐఐటీలోనో సీట్ వస్తే మనం పంపించే పరిస్థితి లేదు. ఇవాళ ఖచ్చితంగా మనం ఆడపిల్లలకి పెప్పర్ స్ప్రే క్యారీ చేయండి అమ్మా బ్యాగులు అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ రకమైన దుర్మార్గులు తయారవుతుంటే ఇప్పుడు చూశారు మీరు పాలిగ్రాఫ్ టెస్ట్లో వీడు చెప్పిన సమాధానాలకి పొంతనే లేదు. ఇప్పుడు సిబిఐకి ఇది ఒక తలనొప్పిగా మారినటువంటి కేసు. పూర్తి స్థాయిలో తలనొప్పి అని ఎందుకు అంటున్నానంటే ఆధారాల్ని మొదటి నుంచి క్షుణ్ణంగా తీసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఖచ్చితంగా రాష్ట్ర స్టేట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసింది ఆధారాల్ని. సో వీళ్ళు ఇప్పుడు రాయ్ని ప్రశ్నించి పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవాలన్నా వీడు పొంతలేని సమాధానాలు ఇచ్చాడు ఈ టెస్ట్లో. ఈ టెస్ట్కి వీడిచ్చే సమాధానాలు కోర్టులో చెల్లుతాయా అంటే దానికి ఉన్నటువంటి చట్టబద్ధత చాలా తక్కువ. కోర్టులో పాలిగ్రాఫ్ టెస్ట్లో చెప్పిన సమాధానాలను బేస్ చేసుకొని ఆధారాలు సేకరిస్తే మాత్రమే ఆ టెస్టులో చెప్పిన వాటికి మాటలకి ఈ వాటికి ఒక లీగల్ వ్యాలిడిటీ వస్తుంది. కోర్టులో వాటిని ప్రూవ్ చేయడానికి అధికారులకు కూడా అవకాశం ఉంటుంది. లేకపోతే వాడు చెప్పిన వాటికి వేటికి ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన చెల్లుబాటు అనేది ఉండదు. సో కాబట్టి ఇప్పుడు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఏవైతే సమాధానాలు అధికారులకు చెప్పాడో వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని కనీసం ఆధారాలు సేకరించడానికైనా ఇక్కడ నుంచి ప్రయత్నిస్తే కేసు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా తలెత్తినటువంటి ప్రశ్న ఏంటంటే, రాయ్ కనుక ఈ హత్య చేయకపోయి ఉంటే సెమినార్ హాల్లోకి ఇంకెవరు ప్రవేశించారు అనేది మరి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇప్పటివరకు బయటికి రావాల్సినటువంటి విషయం అది, లేదా కొత్త నిందితులు ఎవరైనా తెరపైకి వస్తారా అనేది చూద్దాం.